నమస్తే Himabindu గారు.
నమస్తే అండి.
మనం లాస్ట్ ఎపిసోడ్లో మీ గార్డెన్లో ఉన్న వెజిటబుల్ కేటగిరీస్ మొత్తం చూసాం కదండి. ఫ్రూట్స్ కూడా బాగానే ఉన్నాయి. అంటే ఎన్ని వెరైటీస్ ఉండొచ్చు?
ఉన్నాయి అరౌండ్ ఒక ట్వంటీ వెరైటీస్ వరకు ఉంటాయి sir.
ఆహా, అంటే గ్రౌండ్లో కానీ టెర్రస్ పైన కానీ.
Fifteen to twenty varieties ఉన్నాయి ఫ్రూట్స్ కూడా, గ్రౌండ్ టెర్రస్ కలిపి fifteen to twenty varieties ఉన్నాయి.
ఆహా, okay, అయితే అవి చూద్దామండి.
చూద్దాం సార్. ఇది స్వీట్ స్టార్ ఫ్రూట్ అండి. ఇది పెట్టి సిక్స్ మంత్సే అవుతుంది, కానీ చాలా తొందరగా ఫ్లవరింగ్ వచ్చింది. అది ఫ్రూటింగ్ కూడా చాలా ఎర్లీగా అయిపోయింది. చూసారా ఎన్ని గుత్తులు గుత్తులో.
ఓకే.
నేను ఇది పెట్టింది కూడా జస్ట్ హండ్రెడ్ రూపీస్ టబ్లోనే పెట్టాను. హాఫ్కే ఫిల్ చేశాను కంపోస్ట్ కూడా, పెద్దగా ఏం చేయలేదు. లేయర్ మెథడే యూజ్ చేస్తాను నేను.
ఓకే, ఫ్రూట్స్ అయితే బాగా వచ్చాయండి.
మొత్తం ఇదిగోండి, మొత్తం ఆల్మోస్ట్ కొమ్మ కొమ్మకే ఉన్నాయి.
ప్లాంట్ ఎక్కడ తీసుకున్నారండి?
నేను ఇది కడియం నుంచి ఫ్రెండ్తో తెప్పించానండి. సిక్స్ మంత్స్ అవుతుంది తెప్పించి, కానీ నాకు చాలా హ్యాపీ, చాలా త్వరగా వచ్చేసాయి. స్వీట్ స్టార్ ఫ్రూట్ అనమాట. లాస్ట్ టైం సోర్ది ఉండేది, అది పోయిందని చెప్పి నేను ఇది తెప్పించుకున్నాను స్వీట్ది. ఇది అడవి మామిడి, ఇది పెట్టి త్రీ మంత్సే అవుతుంది. ఫ్లవరింగ్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఇది కూడా నేను హండ్రెడ్ రూపీస్ టబ్బే ఇచ్చాను.
ఓకే.
దీంట్లో నేను ప్రతి ఫ్రూట్ ప్లాంట్లో బంతి మొక్క పెట్టుకుంటాను. నెమటోయిడ్స్ రాకుండా ఉంటాయి బంతి మొక్క పెట్టుకుంటే. సో మనకి రూటింగ్ ప్రాబ్లం ఉండదు. ఇది రెడ్ వాటర్ యాపిల్, ఇది కూడా పెట్టి ఫైవ్ మంత్స్ అవుతుంది. ఇది యాక్చువల్లీ సమ్మర్ వెరైటీ కదా, సమ్మర్లో ఫ్లవరింగ్ ఇంకొంచెం చిగురులు చాలా వరకు వచ్చాయి. నేను ప్రూన్ చేస్తాను మళ్ళీ బాగా వస్తుంది అని చెప్పి. ఇది గ్రీన్ వాటర్ యాపిల్, ఇది రెడ్ గ్రీన్.
రెండు దగ్గరలోనే ఉంచేసారు.
ఇది రెడ్ జామ. ఇది ఆల్రెడీ నేను టూ టైమ్స్ హార్వెస్ట్ చేసి ప్రూన్ చేశాను మళ్ళీ. అంటే నేను ఇది ఇచ్చి ఇవ్వడమే వాటర్ క్యాన్లో ఇచ్చాను. వాటర్ can cut చేసి పెయింట్ వేసాను అనమాట, బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్ కాన్సెప్ట్లో. సో అందువల్ల నేను ప్రూన్ చేసేసా, మళ్ళీ దానికి సరిపోదేమో ఫుడ్ అని చెప్పేసి. ఇదిగోండి, ఇది స్వీట్ లెమన్, ఇది టేబుల్ లెమన్. ఇవి కూడా చాలా వస్తాయి. వాటరింగ్ తక్కువ ఇచ్చుకోవాలి సిట్రస్ వెరైటీస్కి, ఫ్రూటింగ్ చాలా ఉంటుంది.
కానీ మంచిగా వచ్చేస్తాయి.
ఇవన్నీ పార్ట్స్లో పెట్టిన గ్రాఫ్టెడ్ వెరైటీస్. ఓన్లీ థింగ్ మనకి సిట్రస్కి యాసిడిక్ నేచర్ ఉన్నది ఇచ్చుకుంటూ ఉంటే బాగా వస్తాయి. వాటరింగ్ ఎక్కువ చేయకూడదు.
ఇది మల్బెరీ అండి. ఇది చూసారా, జస్ట్ నేను ఒక థర్టీ రూపీస్ పెరుగు బకెట్లోనే పెట్టాను.
హుహు.
పెద్ద యూసెస్ ఏమి ఉండదు కదా, ఇంట్లో పగిలిపోయిందని పెట్టేశాను. అయితే ఇదిగోండి షార్ట్ రెడ్ మల్బెరీస్ ఇవి. ఇది కూడా స్టెమ్ కటింగ్తోనే పెట్టేసుకోవచ్చు. మల్బెరీకి కూడా టెక్నిక్ ఏంటంటే ప్రూన్ చేస్తూ లీవ్స్ తీసేస్తూ ఉండాలి. లీవ్స్ తీసేసాక త్రీ డేస్ వరకు వాటరింగ్ చేయకూడదు. స్టెమ్కి ఫ్రూటింగే కనిపిస్తుంది, అంత బాగా వస్తాయి మల్బెరీస్. ఇయర్ లాంగ్ పెంచుకోవచ్చు మల్బెరీస్. అంటే మనం కొన్ని పెరగవు అనుకుంటాం కదా, మన ఏరియాలో కూడా అన్నీ పెరుగుతాయి.
హ్మ్.
ఇది షార్ట్ జామ్ అండి, అంటే రౌండ్గా వస్తాయి చిన్నవి. ఇదిగోండి పూతతో ఉంది. నేను ఆల్రెడీ టూ టైమ్స్ హార్వెస్ట్ చేసేసాను, మళ్ళీ పూత స్టార్ట్ అయింది. ఇది షార్ట్ గ్రీన్ జామ. ఇది రెడ్ లాంగ్ మల్బెరీస్ వస్తాయి. లీవ్స్ తీసాను, చిగుళ్ళు మళ్ళీ ఫామ్ అయ్యి. ఇది చాలా సార్లు హార్వెస్ట్ చేశాను. ఇది పెట్టి టూ ఇయర్స్ అవుతుంది. ఇది జస్ట్ గ్రో బ్యాగ్ లోనే ఇచ్చాను ఇవన్నీ. ఇది జంబో జామ, కేజీ వరకు వస్తుంది జామ. ఇది కూడా టూ టైమ్స్ హార్వెస్ట్ అయిపోయింది. మళ్ళీ థర్డ్ టైం పూతకు రెడీగా ఉంది. ఇవన్నీ నేను గ్రో బ్యాగ్స్ లోనే ఇచ్చాను, ఎందుకంటే గ్రాఫ్టెడ్ వెరైటీస్ కి సరిపోతాయి. ఇది ఇంకో టైప్ ఆఫ్ టేబుల్ లెమన్ అండి. నేను కట్ చేసేసాను, అందుకని వీడికి తగ్గాయి. ఇది పునాస మామిడి.
హుహు.
ఇది అంజూరా అండి.
హుహు.
అంజూరా స్పెషల్ ఏంటంటే నేను జస్ట్ ఒక్క స్టెమ్మే పెట్టాను, ఆ స్టెమ్కి ఫ్రూటింగ్. ఇది నేను కొనలేదు, స్టెమ్ తెచ్చి పెట్టుకున్నా ఫ్రెండ్ దగ్గర, ఆ స్టెమ్కి ఫ్రూట్స్ వచ్చాయి.
హుహు. బాగానే ఉంది. కాపు అది బాగానే ఉంది. ఓకే. ఇక్కడ ఇంకో మల్బరీ కనిపిస్తుందండి, ఇదే వెరైటీ.
ఇది గ్రీన్ లాంగ్ లాంగ్ మల్బెరీస్ అనమాట.
ఆహా! ఓకే అండి.
ఇది గోల్డెన్ సీతాఫల్.
హుహు.
ఇది బ్లూబెర్రీ అండి. చిగురు స్టార్ట్ అయ్యాయి. సెకండ్ టైం ఇది, ఫస్ట్ టైం ఫెయిల్ అయ్యి మళ్ళీ తెప్పించుకున్నాను, ఈసారి సక్సెస్ అయింది.
హుహు.
ఇది సురినామ్ చెర్రీ, అంటే ఉండడం గుమ్మడికాయ షేప్లో ఉంటుంది, బట్ చిన్న చెర్రీస్, సురినామ్ చెర్రీస్ అంటారు.
హుహు.
పొన్నగంటి కవర్ చేసేద్దాం. ఇది ఆరెంజ్ అండి.
హుహు.
ఇది నేను బ్లూ డ్రమ్లో పెట్టుకున్నాను, హాఫే ఫిల్ చేశాను, అది కూడా అంత ఇవ్వలేదు. ఫస్ట్ టైం అయినా కూడా నాకు ఫోర్ మంత్స్కే పూత వచ్చింది.
హుహు.
ఎలా అంటే కొమ్మలు విరిగి పడిపోయేటట్టు వచ్చింది,
ఫ్రూట్స్ వెయిట్‌కి మండల కొమ్మలు కూడా వంగిపోతున్నాయి.
వంగిపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇది బాగా వచ్చింది.
కాపు బాగా వచ్చిందండి.
అన్నట్టు హార్వెస్ట్ చేస్తున్నాను, అటు కొన్ని వెళ్ళిపోయాయి.
హుహు.
ఇది సడన్గా చూసి చాలామంది కరివేపాకు అనుకుంటారు. యాక్చువల్గా ఇది మల్టీవిటమిన్ ప్లాంట్ అనమాట.
ఉమ్.
అయితే కోవిడ్ టైంలో సి విటమిన్ అని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ విటమిన్కి మనం పిల్స్ వేసుకునే వాళ్ళం కదా, అది లేకుండా ఈ లీవ్సే యూస్ చేసుకోవచ్చు.
అవును.
దీనికి సీడ్ పాడ్స్ కూడా ఫామ్ అవుతాయి. ఇది స్టెమ్ కటింగ్తో కూడా గ్రో అయిపోతుంది.
మ్మ్హ.
చాలా యూస్ఫుల్. మనం చిన్న కంటైనర్లో కూడా పెంచుకోవచ్చు ఇది.
దీన్ని మీరు ఎట్లా యూటిలైజ్ చేసుకుంటున్నారు ఈ మల్టీవిటమిన్ని?
నే నేనైతే పోపులో కరివేపాకుతో పాటు వాడేస్తాను. జనరల్గా చుట్టుపక్కల వాళ్ళు కూడా కరివేపాకు అని అనుకుంటారు, కానీ కాదు, ఇది మల్టీవిటమిన్ అని చెప్తాను. కరివేపాకు కూడా ఉంది మనకి ఫ్రంట్లో ఉంది లెఫ్ట్ సైడ్, దాంతోపాటే వాడతాను. కషాయంలో యూస్ చేసుకోవచ్చు, పౌడర్స్లా చేసుకొని వాడుకోవచ్చు. కానీ మనం దాన్ని ఇది చేసే కన్నా డైరెక్ట్గా వాడుకుంటేనే దానివి మనకి బాగా ఎక్కువ యూజ్ అవుతాయి, ప్రోటీన్స్ వాల్యూస్ అన్నీ అందుతాయి.
వాల్యూస్ అందుతాయి. Himabindu గారు, అంటే ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో మీకు కావాల్సినంత స్పేస్ ఉన్నా కానీ ప్రహరీ గోడ పైన, అలానే ఇక్కడ చూస్తే మెట్ల పైన కూడా మీరు మొక్కలతో ఫిల్ చేసేసారు.
అవును,
కారణం ఏంటండి?
కారణం ఏంటంటే ఇప్పుడు ప్లాంట్ లవర్స్కి ఎలా ఉంటుందంటే ఏ ప్లాంట్ అయినా తెచ్చి పెట్టుకోవాలి అనుకుంటుంది.
ఉమ్.
At the same time space కూడా మేనేజ్ అవ్వాలి. ఈ ఈ పార్ట్ అయితే మేము యూజ్ చేయం కాబట్టి ఇక్కడ ఫిల్ చేసుకున్నాను. ఇక్కడ కూడా నేను ఆర్నమెంటల్ ఫ్రూటింగ్ ఈ స్టెప్స్ ఎక్స్క్లూజివ్ ఈ స్టెప్స్ అయితే మేము వాడము, ఎందుకంటే మాకు ఇంకో సైడ్ స్టెప్స్ ఉన్నాయి, అవి యూజ్ చేసుకుంటాం.
అంటే ఈ స్టెప్స్ వాడరా ఇక్కడ? మ్మ్హ. మ్మ్హ.
దానివల్ల నాకు plenty of oxygen, full greenery, లేవంగానే గ్రీనరీ కనిపించాలి. సో ఆ కాన్సెప్ట్లో నేను ఈ స్పేస్ని ఇలా యూటిలైజ్ చేసుకున్నాను.
Crotons, oxygen release plants, హ్యాంగింగ్స్ కూడా చూస్తే మీరు బాగా యూజ్ చేశారండి.
Crotons, oxygen plants, crotons అన్నీ. హ్యాంగింగ్స్ కూడా బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్. మీరు మా ఇంట్లో ఎక్కడ చూసినా కూడా స్నేక్ ప్లాంట్స్ అంటాము.
మ్మ్హ.
ఇవి నైట్ టైమ్ ఆక్సిజన్ని రిలీజ్ చేస్తాయి అన్నమాట. దానికోసం నేను ఎక్కడికి వెళ్ళినా కలెక్ట్ చేసి పెట్టుకుని మరీ తెచ్చుకున్నాను.
మ్మ్హ.
దాన్నే నేను ఎక్స్పాండ్ చేసి ఫ్రెండ్స్కి షేర్ చేస్తాను.
ఓకే, హ్యాంగింగ్స్ని అంటే మీ విండోస్ సైడ్స్ కూడా హ్యాంగ్ చేసేసారు. అంటే మామూలుగా ఈ ఎలివేషన్కి హ్యాంగ్ చే చేస్తుంటారు, మీరు విండోస్ దగ్గర ఎక్కడ పడితే అక్కడ హ్యాంగ్ చేసేసారు.
అవును అవును అవును. అంటే ఆ కాన్సెప్ట్ కూడా అదే, ఒక బ్యూటీ విత్ ఆక్సిజన్.
ఉమ్. మ్మ్హ.
అంటే ప్లాంట్ లవర్స్కి అదే కావాలి యాక్చువల్లీ.
అదే అదే.
అన్నీ కవర్ చేయాలి, మనం ఏదో చూపించుకోవాలని కాదు, మన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం అనమాట నా ఇది. అది కూడా బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్లోనే పెట్టుకున్నాను, ఊరికే ఇన్వెస్ట్మెంట్ కూడా కాదు.
ఓకే.
అది కూడా లో మెయింటెనెన్స్, మనకి వాటరింగ్ వీక్లీ వన్స్ స్ప్రే చేసుకుంటే చాలు.
ఉమ్, ఉమ్.
సో ఆ పర్పస్లో హ్యాంగింగ్స్ పెట్టుకున్నాను. చూసుకుంటే మనీ ప్లాంట్స్, సన్సవేరియా, వాము ఇలా కూడా వాడుకోవచ్చు అని చూపిద్దామని అంతే.
అదే అదే.
మీ గార్డెన్లో చాలా వెరైటీస్, చాలా కలర్స్, కలర్ఫుల్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఏ ఏ ఏ వెరైటీస్ ఉన్నాయండి?
వెరైటీస్ వచ్చేటప్పటికి చామంతులు ఆల్మోస్ట్ ఒక ten colours, ten to fifteen colours ఉన్నాయి.
హ్మ్.
రోజెస్ కూడా అంతే, రోజెస్ అరౌండ్ ఒక ఎయిట్ టు నైన్ కలర్స్ ఉన్నాయి.
హ్మ్.
మందారాలు కొన్ని ఎక్స్క్లూజివ్ సీజనల్ మందారాస్ ఇవి. అలాగా మందారాలు కూడా నా దగ్గర ఒక ట్వెల్వ్ వెరైటీస్ ఉన్నాయి.
హుహు.
అండ్ టెకోమాల్లో ఒక ఫోర్ ఉన్నాయి. ఇది బెంగళూరు మళ్ళీ.
హ్మ్. హుహు.
అలా మ్యాక్సిమం డిసెంబర్ ఫ్లవర్స్ అంటారు, అందులో ఒక ఫోర్ కలర్స్ ఉన్నాయి.
హ్మ్. హుహు.
రోజెస్, మందారాలు, చామంతులు, మళ్ళీ ఏమో ఈ ఇలాంటి వెరైటీస్ క్రాటన్ టైప్లోనే వచ్చి ఫ్లవరింగ్ వస్తుంది. ఇలాంటి వెరైటీస్ రోజెస్లో కూడా చాలా ఉన్నాయి.
రోజెస్లో కూడా చాలా కలర్స్ కనిపిస్తున్నాయి.
చామంతులు రెడీ టు బ్లూమ్ కొన్ని ఉన్నాయి, ఆల్రెడీ బ్లూమ్ అయిపోయినాయి కొన్ని ఉన్నాయి.
హుహు.
చామంతులకు వచ్చేటప్పటికి నేను నావే గ్రో చేసి కటింగ్స్లో పెంచి ఫ్రెండ్స్కి గిఫ్ట్స్ ఇస్తాను. అవి సపరేట్ గ్రో బ్యాగ్స్లో పెంచుకుంటాను అనమాట.
హుహు.
మందారాలు అయితే అరౌండ్ ఒక ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి.
హుహు.
తర్వాత చిన్న చిన్న ఫ్లవర్స్ ఉంటాయి, మనం అష్టోత్తరంకి వాడుకుంటాం కదా, అలాంటివి కూడా ఒక ఫోర్ వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర.
హుహు. KitchenGarden కావచ్చు, లేదంటే టెర్రస్ గార్డెన్లో ఉన్న ప్లాంట్స్, ఇన్ని రకాల ప్లాంట్స్ని ఎలా మేనేజ్ చేస్తున్నారు? అంటే వీటికి ఎలాంటి మాన్యూర్స్ అందిస్తున్నారు?
మాన్యూర్స్ అంటే నార్మల్గా నేను స్టార్టింగ్ స్టార్ట్ చేసినప్పుడు నేను లేయర్ మెథడ్ ఏదైతే స్టార్ట్ చేశానో ఇప్పుడు కూడా నేను ఆ లేయర్ మెథడే వాడతాను.
హ్మ్.
పాటింగ్ లేయర్ మెథడ్ అంటే నేను ఏంటంటే మాకు ఇక్కడ దగ్గరలో పార్క్ ఉందన్నమాట.
లేయర్ మెథడ్ అంటే ఏ ఎట్లా ఫాలో అవుతున్నారు? హ్మ్.
ఆ పార్క్ మేనేజ్మెంట్తో మాట్లాడుకున్నాను. నేను ఎండాకులన్నీ తెచ్చి పెట్టుకుంటాను. ఆ ఖాళీ టైంలో ఉండేటప్పుడు ఒక స్పేస్లో ఎండాకులు పెట్టుకుంటాను, బా దీంట్లో పెట్టి ఫస్ట్ లేయర్ ఎండాకులు వేస్తాను.
హ్మ్. హ్మ్.
తర్వాత గార్డెన్ సాయిల్ నేను ఒక సాయిల్ మిక్స్ చేసి ఉంచుకుంటాను. నేను ఆల్రెడీ కంపోస్ట్ ప్రిపేర్ చేసుకుంటాను.
హుహు.
ఆ కంపోస్టు గత్తము కొన్ని ఉంటాయి, వ్యా వేపిండి అలాంటివి కలిపి మిక్స్ చేసి ఉంచేస్తాను.
హ్మ్.
సో అది లేయరు, మళ్ళీ ఆకులు, మళ్ళీ ఆ లేయరు, అదే నా సాయిల్ మిక్స్. నేను సపరేట్గా ఏమి ఇవ్వను.
హుహు.
ఎవ్రీ వన్ మంత్కి మాత్రం ఎప్సమ్ సాల్ట్ లాంటి వాటర్ మిక్స్ చేసి వేస్తాను అనమాట.
హుహు.
ఫ్లారింగ్ అయితే చాలు, సరిపోతాయి.
హుహు.
అంటే మనం మనలాగే ఊరికినే ఫుడ్ పెట్టేస్తే అవి బ్రాయిలర్స్ అయిపోతాయి, న్యాచురల్ అనే ఇది ఉండదు. సో నేను అందుకోసమే మంత్లీ వన్స్ ఇస్తే ఇస్తాను, లేకపోతే లేదు.
అదే అదే. హుహు.
మెయిన్ నా గత్తమే ఇంపార్టెంట్ అన్న దీంట్లోనే ఉంటాను నేను. ఏదైనా న్యాచురల్గా పండిద్దామని కాన్సెప్ట్, దొరుకుతున్నాయి ఆర్గానిక్ అని యూజ్ చేయను.
అదే అదే. అదే అదే. మరి పురుగు తెగుళ్ళ బెడద ఏమైనా ఉందా మీకు? వాటిని ఎట్లా నివారిస్తున్నారు?
ఉండ ఎలా అంటే చాలానే ఉంటుంది. బూడిద వాడతాను, వేపపిండి వాడతాను, and neem oil ten thousand P P M C C అని దొరుకుతుంది, అదొకటి.
హుహు. హ్మ్. హ్మ్.
ఆ మూడే వాడతాను, ఇంకేది వాడను.
హుహు. ఓకే.
మామూలుగా న్యాచురల్ వేస్ అంటే పుల్ల మజ్జిగ స్ప్రే చేస్తాను, మెయిన్ పేను బంక కింద మిల్లీ బగ్స్కి అది యూజ్ అవుతుంది.
హుహు. ఆహా.
మ్యాక్సిమం నాకు వాటితో అయిపోతుంది. పెస్ట్కి వచ్చేపాటికి మనం వాడిందే వాడకూడదు, వాటికి అలవాటు అయిపోతాయి అనమాట.
ఓకే.
సో అందుకనే నేను మార్చి మార్చి అవే వాడతాను.
ఓకే.
పచ్చిమిర్చి, వెల్లుల్లి ద్రావణాలు వాడచ్చు, కానీ నేను అవేం వాడను, నాకు ఇవి సరిపోతాయి.
మ్మ్హ. వీటితోనే కంట్రోల్ అవుతున్నాయి.
మనం ఎక్కువ వాటర్ ప్రెజర్ పెట్టకూడదు, అవి వెళ్ళిపోతాయి.
మ్మ్హ.
నేను కంటిన్యూస్గా మానిటరింగ్లో ఉంటాను కాబట్టి ఓ ఎక్కువ యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. రాగానే నేను అబ్జర్వ్ చేసి కంట్రోల్ చేసేస్తాను మ్యాక్సిమం.
ఓకే, ఎర్లీ స్టేజ్లోనే మీరు చూసుకుంటుంటారు.
మ్యాక్సిమం అవి ఎక్కువైపోయేటట్టు ఏం చేయను.
అదే అండి.
నాకు ఎక్కువగా బాధ పెట్టేది అయితే గొంగళి పురుగులే.
ఓకే. మ్మ్హ.
నాకు పక్కన ప్లేస్ ఉండి ఖాళీ ప్లేస్ ఉండడం వల్ల దానికి కూడా నేను నీమ్ ఆయిల్ ఇంకేం వాడను.
మ్మ్హ. ఓకే అండి.
ఊరికనే జీవుల్ని ఎందుకు చంపేయడమని చాలా వరకు ట్రై చేస్తాను, తర్వాత నా చేతిలో ఉండదు అంతే.
మ్మ్హ.
ఇది ఫ్రూట్స్లో దానిమ్మ వెరైటీ అండి.
మ్మ్హ.
ఇది నేను సీడ్తో పెట్టాను.
మ్మ్హ.
ఫ్రూటింగ్ ఒకసారి ఫ్లవరింగ్ వచ్చింది కానీ రాలిపోయింది, మళ్ళీ చిగుర్లు వస్తుంది.
Okay.
Waiting for the fruits.
Okay.
ఇది కొన్ని గార్డెన్లో కొన్ని వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ ఉంటాయి కదా, one of the best variety అనమాట. ఆస్పీషియస్ అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఇది పాండవ బత్తి, పాండవ బత్తి ప్లాంట్ నేము పాండవ బత్తి. ఈ లీఫ్ మనము ఒత్తులకి రీప్లేస్మెంట్గా వాడుకోవచ్చు అనమాట. మనం ప్రమిదలో ఆయిల్ వేసి ఇది వేసేస్తే ఒత్తుకి రీప్లేస్మెంట్గా యూజ్ అవుతుంది. ఇది స్మెల్ స్మెల్ కూడా చాలా మంచిది. స్టెమ్ కటింగ్తో అయిపోతుంది. మనము నార్మల్గా ఏమైనా పెడితే ఎన్విరాన్మెంట్కి ఆ యాష్ వల్ల పొగ వల్ల ఏదైనా ప్రాబ్లం వస్తుంది కదా, కానీ దీనివల్ల యూజే తప్ప అది ఆ స్మెల్ పీల్చుకోవడం వల్ల మనకి దగ్గు జలుబు ఇలాంటివి తగ్గుతాయి. ఒత్తికి రీప్లేస్మెంట్ కాబట్టి మనం ఇది ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇది వైజయంతిమాల మొక్క అండి. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇలాగ ఇలా బడ్స్ వచ్చిన తర్వాత ఇది పూసలా అయ్యి రాలిపోతుంది అనమాట. రావటమే హోల్తో వస్తుంది, మధ్యలో హోల్ వస్తుంది, తీసాను చూపిద్దామని నార్మల్గా. ఇది బ్రౌన్ అయ్యి వైట్ అయ్యి హోల్తో కిందన పడిపోతుంది. ఇది కృష్ణుడికి చాలా ఇష్టమైన పూసలు. ఇది మాల కట్టి కృష్ణుని మెడలో వేస్తాం అనమాట.
మ్మ్హ.
ఇదే సీడ్ కూడా మనం ఇదే ఇస్తే ప్లాంట్ అవ్వడానికి ఇదే సీడ్, ఇదే పూస అన్నీ కూడా దీంతో మాల చేసుకొని కృష్ణుడికి వేస్తారు.
మ్మ్హ. దీంతోనే మాలా చేసుకోవచ్చు. మ్మ్హ.
ఇది కూడా one of the auspicious plant. నేను దీంతో బంతిని కలిపి వేశాను.
ఇది ఎక్కడి నుంచి తీసుకున్నారు?
ఇది కూడా మా గ్రూప్ మీట్లో సీడ్స్ ఇస్తే వేశాను.
మ్మ్హ. మీ గార్డెన్లో చూసినట్లయితే ఒక టూ త్రీ ప్లేసెస్లో ఈ వరి కంకుల్ని వేలాడదీశారు.
అవును,
ఏ ఏ ఉద్దేశంతో వీటిని ఉంచారు?
అంటే బర్డ్ ఫీడర్స్ కదా సార్ వరికుంకులు.
మ్మ్హ.
నేనైతే ఎక్స్క్లూజివ్గా వాటి కోసమే పెట్టాను.
ఓకే.
మీరు క్యాప్చర్ చేసి ఉంటారు ఇందాకలా, చిన్న లవ్ బర్డ్స్ లాంటివి చిన్న చిన్న పిచ్చుకలు వస్తాయి సార్.
అవును.
కంపల్సరీ సిక్స్ థర్టీ అయ్యేసరికి అవి వస్తాయి.
మ్మ్.
మనం సౌండ్ చేయకపోతే అవి ఒక టూ అవర్స్ వరకు ఉంటాయి. ఆ ఆరెంజ్ కలర్ ప్లాంట్ దగ్గరికి ఇక్కడికి కంపల్సరీ వస్తాయి. వాటి కోసమనే పెట్టాను.
మ్మ్హ. ఓకే. ఆ పక్షులు ఇక్కడికి వచ్చినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంటుంది వాటిని చూసినప్పుడు?
నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. At the same time mobile చేతిలో ఉంటే వీడియో తీసుకుంటాను. అదొక రకమైన హ్యాపీనెస్ కదా.
ఓకే.
Himabindu గారు, అంటే మీరు కిచెన్ గార్డెన్గా చుట్టూ అంతా కూడా మొక్కలతో మీకు కావాల్సిన మొక్కలు కాయగూరలు అన్నీ పండించుకుంటున్నారు కదా, మీకు అంత స్పేస్ ఉన్నా కానీ ఈ టెర్రస్ పైన కూడా మళ్ళీ ఎక్స్టెండ్ చేసి ఈ టెర్రస్ గార్డెన్ని డెవలప్ చేయడానికి గల కారణం ఏంటి?
టెర్రస్ పైన వచ్చేపాటికి స్టార్టింగ్ అయితే నేను క్రీపర్స్ కోసం ఎక్స్క్లూజివ్గా హాఫ్ పార్ట్ పెట్టుకున్నాను సార్.
ఆహా,
గార్డెనర్స్కి ఎలాగో ఉండదు కదా, ఒకటి స్టార్ట్ చేస్తాం కానీ యాడ్ అయిపోతూ ఉంటాయి. అంటే నేను లైట్ వెయిట్లో, అందుకనే అవి ధర్మకోల్స్లో ఇచ్చాను.
ఓకే ఓకే.
నాకు పాతిల్లు మీకు ముందు మెన్షన్ చేసినట్టు పాతిల్లు అవ్వడం వల్ల స్లాబ్కి ప్రాబ్లం లేకుండా ఫస్ట్ ఓన్లీ ధర్మకోల్స్ పెట్టుకున్నా, తర్వాత ఒకటి ఒకటి యాడ్ అవుతూ వచ్చాయి. అందుకే నా సాయిల్ మిక్స్ కూడా లైట్ వెయిట్లోనే ఉంటుంది ఎప్పుడు.
మెయిన్ క్రీపర్స్ని పెంచాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేశారు, కానీ తర్వాత అన్నీ యాడ్ చేసేసారు.
యాడ్ అయిపోయి యాడ్ అయిపోయి
ఇప్పుడు ఇక్కడ ఏ ఏ వెరైటీస్ ఉన్నాయండి ప్రజెంట్?
ఇక్కడ ఫ్రూట్స్కి వచ్చేపాటికి బర్బడోస్ చెర్రీ, ఇది బర్బడోస్ చెర్రీ, చెర్రీస్ ఇలా ఉంటాయి, ఆల్రెడీ ఉన్నాయి ఫ్రూట్స్.
ఇది ఓకే.
తర్వాత ప్యాషన్ ఫ్రూట్, డ్రాగన్ ఫ్రూట్, ఇలా చాలా వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ ఉన్నాయి. అలాగే ఆకుకూరలు, తోటకూర, పాలకూర, గోధుమ గడ్డి, అన్ని పొన్నగంటి అన్నీ ఉన్నాయి ఆకుకూరలు. క్రేపర్స్కి వచ్చేటప్పటికి దోస, బీర, కాకర, అలాగే అండ్ ఏంటది గుత్తి బీర. మళ్ళీ నేను కొత్తగా పెట్టినవి అయితే లాంగ్ బీన్స్ పెట్టాను మళ్ళీ, అలా అన్నీ ఉన్నాయి మిగతా కూడా.
ఆహా.
మళ్ళీ వెజిటబుల్స్కి వచ్చేపటికి ఎక్స్క్లూజివ్గా గుత్తి వంకాయ నాకు పైనే కావాలని చెప్పి హండ్రెడ్ రూపీస్ టబ్లో గుత్తి వంగ, ముల్లంగి, మునగ, మళ్ళీ లాంగ్ ఎల్లో వంగ, లాంగ్ బ్లూ వంగ కూడా పెట్టుకున్నాను. ఫ్లవరింగ్కి వచ్చేటప్పటికి సీజనల్ ఫ్లవరింగ్స్ అంతా ఇక్కడ రోజెస్ యాడ్ చేశాను, బంతి యాడ్ చేశాను, గోరెంట ఇది సీజన్ కదా, నాకు సీజనల్ ఫ్లవర్స్ అంటే ఇష్టం అనమాట. తట్టు ఇష్టం ఒకటే కాదు, క్రీపర్ వెరైటీస్కి పాలినేషన్ అవసరం. మనం అలా ఎల్లో కలర్స్ ఉంచుకుంటే పాలినేటర్స్ అట్రాక్ట్ అయ్యి మనకి ఎక్కువ ఫ్రూటింగ్ వస్తుంది.
కాపు మంచిగా పెరుగుతుంది.
అందువల్ల నేను ఫ్లవరింగ్ సెక్షన్ మధ్యలో యాడ్ చేశాను. అలాగే డెజర్ట్ ప్లాంట్ ఎడీనియమ్స్ ఉంటాయి, మ్యాక్సిమం అన్నీ ఇక్కడ కూడా కవర్ చేసేసాను.
Himabindu గారు, అంటే మీ గార్డెన్ అంతా చూసాం, అంటే కింద KitchenGarden అవ్వచ్చు, టెర్రస్ గార్డెన్ అవ్వచ్చు, చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. అంటే ఇన్ని రకాల మొక్కల్ని మీరు ఎలా కలెక్ట్ చేసుకోగలిగారు?
Okay, thank you.
అలానే ఈ గార్డెనింగ్ సంబంధించిన నాలెడ్జ్ అంతా కూడా ఎలా గెయిన్ చేస్తున్నారు మీరు?
ఓకే, నేను స్టార్ట్ చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇయర్స్ ఇలా అవుతుందని చెప్పాను కదా. నేను మామూలుగా యూట్యూబ్ వీడియోస్ ఫస్ట్లో చూసేదాన్ని, ఇలా raitunestham వీడియోస్ అంటే మనకి ఏంటంటే సీనియర్స్ని చూసి ఏదైనా నేర్చుకోవాలంటారు కదా, అది ఏ ఫీల్డ్లో అయినా కూడా. అలాగే నాకు ఫస్ట్ యూట్యూబ్ వీడియోస్ హెల్ప్ అయ్యాయి. నేను త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ అనే గ్రూప్లో జాయిన్ అయ్యాను. ఇన్స్టాలో మెసేజ్ పెట్టి అడ్మిన్ జాయిన్ చేశారు. మాకు మంత్లీ ఒక త్రీ ఫోర్ మీట్స్ ఉంటాయి. ఆ మీట్స్లో సాప్లింగ్స్ షేరింగ్ కానీ, సీడ్స్ షేరింగ్ కానీ అవి కూడా షేర్ చేయొచ్చు అని నేర్చుకోవడం, at the same time collect చేసుకోవడం, డిఫరెంట్ వెరైటీస్ ఫ్లవరింగ్ కానీ, ఫ్రూటింగ్ కానీ, వెజ్జెస్ కానీ ఏదైనా కూడా ఓ ఇలా పెంచుకోవచ్చు, బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్ నేర్చుకోవడం. మనం కొంతమందిని చూసి చాలా నేర్చుకోవాలంటారు కదా, నేను నేర్చుకున్న వాటిల్లో ఎగ్జాటిక్ వెరైటీస్ పెంచుకోవచ్చు మనము, ఇంట్లో లోటస్ పెంచుకోవచ్చు అని నాకు తెలీదు, ఆ గ్రూప్లో ఉండడమే నాకు తెలిసింది.
హ్మ్.
అలాగే మన నాలెడ్జ్ షేర్ చేయడం, మన ఎక్స్పీరియన్సెస్ షేర్ చేయడం. మీరు ఇందాక పెస్ట్ గురించి అడిగారు కదా, ఆ పెస్ట్కి అవి వాడచ్చు అని నాకెలా తెలుస్తుంది అంటే అలా మీట్స్లో డిస్కషన్స్ అయినప్పుడు మా అడ్మిన్ మాకు ఆ నాలెడ్జ్ షేర్ చేస్తారు.
ఆ! ఓకే. ఓకే.
అలాగే సీనియర్స్ని మాట్లాడిస్తారు. చాలా ప్రొడక్టివ్ వేలో జరుగుతాయి ఆ మీట్స్ అన్నీ కూడా.
ఓకే. ఈ గార్డెనింగ్ చేయటం వల్ల మీకు ఎలాంటి బెనిఫిట్స్ వస్తున్నాయి?
గార్డెనింగ్ గార్డెనింగ్
మీ చిన్న చిన్న కిడ్స్ అన్నారు కదా! వాళ్ళు ఎట్లా ఉపయోగించుకుంటున్నారు ఈ మొక్కల నుంచి?
అంటే ఫస్ట్ థింగ్ గార్డెనింగ్ చే గార్డెనింగ్ కూడా ఒక ఏమంటారు మెంటల్ స్ట్రెస్ తగ్గిస్తుంది.
హ్మ్.
మనం ఏదైనా నచ్చి పని ఏదైనా నచ్చి చేస్తే మనకు ఆటోమేటిక్గా స్ట్రెస్ తగ్గుతుంది. ఏదైనా ఏదైనా ఒక హాబీ అంటారు కానీ కాదు, ఒక థెరపీ.
అదే.
గార్డెనింగ్ అంటే ఒక థెరపీ నాకు తెలిసినంత వరకు, నా ఎక్స్పీరియన్స్. నేను జాయిన్ నేను స్టార్ట్ చేసినప్పుడు నాకు హెల్త్ ఇష్యూ మెయిన్ వల్ల స్టార్ట్ చేశాను కదా, ఇవాళ అది లేదు అంటే because of gardening.
హుహు. హ్మ్.
అంటే మా ఇంట్లో తిడ కొన్ని కొన్నిసార్లు తిడతారు కదా ఇంట్లో, ఆబ్వియస్గా టూ అవర్స్ టైం స్పెండ్ చేస్తున్నాం అంటే ఇష్టంతో చేసుకునేది ఏది మనకు కష్టంగా ఉండదు.
అదే. అదే. ఓకే.
సో ఫస్ట్ థింగ్ అది. సెకండ్ థింగ్, నేను వెజిటబుల్స్ బయట కొనను. పొటాటోస్ కూడా నేను పెంచుకునేదాన్ని, కానీ నాకు ఎలకలు పెద్ద ఉంటే చూసారు, అవి వచ్చి కిల్ మిగతా అవి పాడైపోతున్నాయని చెప్పి అవి కొనటాను.
ఆహా! ఆహా! స్టాప్ చేశారు.
ఓన్లీ ఆనియన్స్ పొటాటోస్ వరకే కొంటాను.
హుహు.
అసలు నేను వెజ్జీస్ అన్న బయటకు వెళ్ళే క్వశ్చనే ఉండదు.
హుహు.
నాన్ వెజ్ తిన్నా కూడా వెజిటబుల్స్ ఫైవ్ డేస్ ఉంటుంది వీక్లీ.
అదే. అదే.
సో అంతా నా గార్డెనే. అంతకన్నా ఇంకా ప్రొడక్ట్ వెజిటబుల్స్ నుంచి వచ్చేది కన్నా ఇంకా ఏముంటుంది గార్డెనింగ్లో సెల్ఫ్ సాటిస్ఫాక్షన్.
అవును.
ఫ్లారింగ్ అంటారా, వీధిలో ఎక్కడ పువ్వు ఉన్నా కూడా పువ్వులకి ఇక్కడికే వస్తారు. అంతకన్నా సక్సెస్ ఏముంటుంది? మనతో పాటు షేరింగ్ కూడా కదా అది.
అదే. అదే.
అలాగే చెప్తున్నాను కదా, లోటస్ పెంచొచ్చు ఇంట్లో, నాలెడ్జ్ అలా నేర్చుకోవడం ఉన్నాయి.
లోటస్ పాండ్స్ కూడా ఉన్నాయి. హ్మ్. హ్మ్.
వాటర్ ప్లాంట్స్ కూడా నా దగ్గర almost ten to twelve varieties of plants ఉన్నాయి.
హుహు.
సో అలాగా నాకు గార్డెనింగ్ వల్ల నేను చాలా ఉన్నాను. మా పిల్లలకి వచ్చేటప్పటికి ఫస్ట్ థింగ్ మనకి ఇప్పుడు ఏంటంటే అన్ని పెస్టిసైడ్స్ వీటి వల్ల షైనింగ్ ఇవే తెలుస్తున్నాయి, కానీ లైవ్లో మనం ఇలా పెంచుకోవచ్చు, మనం ఈ ఫుడ్ తింటే ఇలా హెల్తీగా ఉంటాము అని వాళ్ళకి చిన్నప్పటి నుంచి చేస్ తెలి చెప్పగలిగితే నెక్స్ట్ జనరేషన్స్కి వాళ్ళకి తెలుస్తుంది.
అదే అండి.
వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొస్తారు, వాళ్ళు ప్రాజెక్ట్స్ చేసుకుంటారు. నేను ఆ విషయంలో చాలా హ్యాపీ, గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతాను.
ఓకే అండి.
నా చిన్న కొడుక్కి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్, వాడికి సాయిల్ మిక్స్ అంటే తెలుసు, పెస్ట్ అంటే తెలుసు, నాతో పాటు వచ్చి మొక్కలు ఉడుస్తాడు. అంటే నేను ఇన్వాల్వ్ చేస్తాను, ఎందుకంటే మనం ఏమి ఇవ్వగలం, ఆస్తులు ఎవరైనా ఇస్తారు.
అదే. అదే.
ఇలాంటి నాలెడ్జ్ నెక్స్ట్ జనరేషన్స్కి కూడా ఇవ్వగలగాలి అని నా ఒపీనియన్.
అవును. ఓకే Himabindu గారు, అంటే మీరు చాలా ఓపికగా <chuckles> ఆహ్, చాలాసేపటి నుంచి మీ గార్డెన్‌లో విషయాలు, విశేషాలతో పాటు అనేక రకాల మొక్కల్ని మన వ్యూవర్స్ కోసం తెలియజేశారు. ఆహ్, దీని అంతటికి గాను మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you అండి. Thank you so much for the opportunity Raitu Nestham. మీకు కూడా అండి thank you. ఓపిక అవన్నీ విన్నారు, ఎక్స్ప్లెయిన్ చేయగలిగాను. అందరికీ ఆపర్చునిటీ రాదు, వచ్చినప్పుడే మనం చెప్పగలగాలి మనం ఏం చేస్తున్నామో. ఏదైనా కొన్ని ఎవరినైనా మిస్ చేసి ఉంటే ఏమో కానీ మ్యాక్సిమం గుర్తున్నంత వరకు చెప్పేసాను నేను.
Thank you.
Thank you so much అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.